Hello everyone, I am Dr. Abdul Rasheed, cataract, LASIK and squint surgeon from Pixel Eye Hospital. ఈ వీడియోలో మనం ఒక common but important topic discuss చేద్దాం. చాలామంది పేషెంట్స్ మా దగ్గర squint surgery చేయించుకోవడానికి కానీ squint treatment చేయించుకోవడానికి వచ్చినప్పుడు, when we advise them about squint surgery, one of the most common question వాళ్ళకి ఏముంటుంది అంటే, squint surgery చేసిన తర్వాత ఎన్ని రోజుల్లో మా కన్ను నార్మల్గా ఉంటుంది, ఎన్ని డేస్లో స్ట్రేట్ అయిపోతుంది? ఈ క్వశ్చన్ చాలామందికి ఉంటుందండి. Okay, and squint surgery is relatively rare. అంటే క్యాట్రాక్ట్ సర్జరీ లాగా, లేసిక్ సర్జరీ లాగా అంత కామన్గా ఉండదు కాబట్టి దీని గురించి అవగాహన కూడా కొంచెం తక్కువ ఉంది. సో ఈ టాపిక్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దీనికి రెండు పార్ట్స్ ఉన్నాయండి. ఫస్ట్, squint surgery చేసిన తర్వాత మన కన్ను, బేసికలీ మనం squint surgery చేసేది ఐస్ని స్ట్రేట్ చేయడానికి, ఆ రిజల్ట్ ఎన్ని డేస్లో వస్తుంది? సెకండ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, సర్జరీ చేసిన తర్వాత పెయిన్ ఉంటుందా, రెడ్నెస్ ఉంటుందా అండ్ స్వెల్లింగ్ ఉంటుందా, దాని నుంచి మనం ఎన్ని డేస్లో రికవర్ అవుతాము, పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎన్ని రోజులు తీసుకోవాలి? సో ఈ క్వశ్చన్ అనేది మనం టూ పార్ట్స్లో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ థింగ్, సర్జరీ చేసిన తర్వాత ఒక successful, uneventful, successful squint surgery తర్వాత the result is seen on the day one. అంటే ఇవాళ సర్జరీ చేసాము, మీకు ఒక squint ఉంది, సర్జరీ చేసాము, నెక్స్ట్ డే మీ ఐజ్ స్ట్రేట్గా ఉంటాయి. ఒకవేళ if it is a successful squint surgery, the eyes are straight. This is in 99% of the cases, this is the post operative outcome. కొన్ని రేర్ కేసెస్లో మనకు squint మిగలచ్చు. దాని గురించి మీ డాక్టర్ మీకు ముందుగానే ఇన్ఫామ్ చేస్తారు. కొన్నిసార్లు మనం squint surgery టూ స్టేజెస్లో చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు first stage of squint surgery చేసిన తర్వాత ఎంతో కొంత squint మిగలచ్చు. లేదంటే వన్ స్టేజ్లో ప్లాన్ చేసినా కూడా squint surgery చేసిన తర్వాత కొన్ని రేర్ కేసెస్లో డాక్టర్ వచ్చి మీకు చెప్తారు, కొంచెం మిగిలిపోయింది, మనం రేపు పోస్ట్ ఆపరేటివ్ అవుట్కమ్ చూసి, రేపు ఎంత మిగులుతుందో చూసి దాన్ని బట్టి అదరే చేయాలా లేకపోతే ఇంకా ఈ ఐని ఏమన్నా మోడిఫికేషన్ చేయాలా సర్జరీలో అనేది మీకు ఇన్ఫామ్ చేస్తారు. దాన్ని బట్టి ఆ చేంజెస్ అనేవి మీరు నెక్స్ట్ డే చూడొచ్చు. But in 99% of the cases surgery result అనేది నెక్స్ట్ డేనే మీకు కనిపిస్తుంది. ఒక successful squint surgery, complete squint సర్జరీలో next day me eyes స్ట్రైట్గా ఉంటాయి. ఓకే, సో రిజల్ట్ గురించి మనం వెయిట్ చేయాల్సినంత అవసరం ఉండదు. Okay, and another point is, కొన్ని రేర్ కేసెస్లో, కొన్ని కేసెస్లో ఎలా అంటే సర్జరీ చేసాము, నెక్స్ట్ డే ఐస్ స్ట్రైట్గా ఉంటాయి, కానీ కొంచెం మైల్డ్ squint లాగా అనిపించవచ్చు. దాని గురించి మీరు వరి అవ్వాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే డాక్టర్ మీకు చెప్తారు, ఇది పోస్ట్ ఆపరేటివ్ ఇనిషియల్ పీరియడ్లో కొంచెం squint ఉంటుంది, మీకు within a period of 1 week to 10 days ఇది నార్మలైజ్ అయిపోతుంది అని చెప్పి. ఇది కూడా you can expect it. So these are few rare case scenarios. ఇది కాకుండా normally 99% of the cases next day you will have a straight eyes and ఆ రిజల్ట్ అనేది నెక్స్ట్ డేనే కనిపిస్తుంది.
ఇది కాకుండా చాలామందికి డే 1లోనే మీకు డబుల్ విజన్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే మీకు squint ఉన్నప్పుడు మీ ఐ ఒక ఐ ఒకవైపు చూస్తుంది, ఇంకో ఐ ఇంకో పాయింట్ మీద ఫోకస్ చేస్తుంది. Squint surgery చేసిన తర్వాత both eyes are straight and they are trying to focus on one point. ఒక పాయింట్ మీద ఫోకస్ చేయడానికి ట్రై చేస్తున్నాయి. కానీ ఆ ఒక పాయింట్ మీద ఫోకస్ చేసినా కూడా ఆ ఫ్యూజన్, ఈ ఐ నుంచి వచ్చే ఇమేజ్, ఈ ఐ నుంచి వచ్చే ఇమేజ్ ఫ్యూజన్ అవ్వకపోవడం వల్ల మనకు డబుల్ విజన్ అనేది ఉంటుంది. అది కాకుండా కొంచెం మైల్డ్ squint ఉండొచ్చు. కొంచెం ఒక 10 ప్రిజమ్ డయాప్టర్ squint ఉన్నప్పుడు కూడా అది మనకు డిప్లోపియా లాగా అనిపిస్తుంది డే 1లో, డబుల్ విజన్ లాగా. దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఒక in a period of 1 week to 10 days ఈ డబుల్ విజన్ 99% కేసెస్లో రిజాల్వ్ అయిపోతుంది, తగ్గిపోతుంది, ఒక సింగిల్ విజన్ లాగా ఉండిపోతుంది. Okay, and so this is with respect to the result. Now coming to pain, post operative recovery ఎలా ఉంటుందో దాని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెయిన్ అంటే ఆ ఒక్క రోజు మీకు ఎక్కువ పెయిన్ ఉండొచ్చు. కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి అసలు ఉండదు పెయిన్. సో ఆ పెయిన్ని మేనేజ్ చేయడానికి we gave some anti inflammatory medications, paracetamol లాగా లేకపోతే డైక్లోఫినాక్ లాగా ఇలాంటి మెడికేషన్, సింపుల్ పెయిన్ కిల్లర్స్ ఇస్తాము. దాంతో మీ పెయిన్ మేనేజబుల్ అయిపోతుంది, లేకపోతే తగ్గిపోతుంది completely. And next day 3 to 4 days వరకు కొంతమందికి మైల్డ్ ఇరిటేషన్, వాటరింగ్ ఉంటుంది. అంటే I close చేసి ఓపెన్ చేసినప్పుడు ఏదో కంట్లో ఉన్నట్టుగా ఒక ఫారిన్ బాడీ సెన్సేషన్ ఉంటుంది. ఇది ఎందుకు ఉంటుంది అంటే మీకు సూచర్స్ వేస్తాం, కంజంక్టైవాని సూచర్ చేయడానికి sutures. These are self dissolving sutures. అంటే ఈ సూచర్స్ని మళ్ళీ తీయాల్సిన అవసరం ఉండదు, దానంతట అవే డిజాల్వ్ అయిపోతాయి. కానీ స్టార్టింగ్లో ఒక 3 to 4 days అవి కొంచెం ఇరిటేషన్ కాజ్ చేస్తాయి. దానివల్ల మన కంట్లో ఏదో ఫారిన్ బాడీ ఉన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. మోస్ట్లీ ఈ ఫీలింగ్ ఒక 3 to 4 డేస్లో తగ్గిపోతుంది. ఆ తర్వాత ఒక రెడ్నెస్, వాపు ఉండొచ్చు. అది పేషెంట్కి కనిపించినా కనిపించకపోయినా బయట నుంచి చూసే వాళ్ళకి, వేరే వాళ్ళకి కనిపిస్తుంది. కొంచెం వాపు ఉంటుంది, రెడ్నెస్ ఉంటుంది. అది తగ్గడానికి ఒక 1 week to 2 weeks time పడుతుంది. అండ్ ఇన్ మోస్ట్ కేసెస్ ఒక 2 వీక్స్ తర్వాత ఆల్మోస్ట్ నార్మల్ అయిపోతుంది. కార్నర్స్లో కొంచెం రెడ్నెస్ ఉండొచ్చు, అది కాకుండా eye appears to be normal mostly after period of 2 weeks. So ఇది పోస్ట్ ఆపరేటివ్ రికవరీ పీరియడ్ గురించి. మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎలాగైతే మెడికేషన్స్ చెప్తారో ఆ మెడికేషన్స్ వాడాలి. Second thing, don't rub your eyes. చాలా ఇచింగ్ సెన్సేషన్, ఇరిటేషన్ ఉంటుంది, don't rub your eyes. And కంట్లో బయట ఉన్న వాటర్ పడకుండా చూసుకోండి. అంటే ఒక ట్యాప్ వాటర్ కానీ అలా తల స్నానం చేయకండి ఒక 1 వీక్ టు 10 డేస్ వరకు. ఇక్కడి నుంచి స్నానం చేయాలి. మొహం తుడుచుకోవడానికి స్టెరైల్ వైప్స్ ఇస్తారు, దాంతో తుడుచుకుంటే సరిపోతుంది. Coming to diet, you can take your normal diet. Dietary restrictions మా వైపు నుంచి పెద్ద డైటరీ రెస్ట్రిక్షన్స్ ఏముండవు. But if you are diabetic, మీకు మీ జనరల్ ఫిజిషియన్ ఎలాంటి ఒకవేళ if there is any restrictions వాళ్ళ వైపు నుంచి ఏమన్నా ఈ డైట్ తినాలి, ఇలాంటివి తినకూడదు అని ఉంటే ఆ డైట్ని ఫాలో అవ్వండి. మీరు నార్మల్గా తీసుకునే మెడికేషన్స్ మీరు తీసుకోవచ్చు.
Apart from that, there is nothing major that you have to look forward to in the post operative squint out recovery period. So I hope I have answered your questions. ఈ డౌట్ ఉన్న వాళ్ళకి తో ఈ వీడియో ప్లీజ్ షేర్ చేయండి. squint ఉన్న వాళ్ళతో కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you.